రాజధాని రైతుల గుడ్ news, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ news. Amaravati రాజధానిని కేవలం 29 గ్రామాలకే పరిమితం చేసి మున్సిపాలిటీగా దాన్ని చూడాలనుకోవడం లేదని ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పారు. అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి వందలాది కంపెనీలు క్యూ కడుతూ ఉన్నాయి. అయితే అమరావతిలో భూములు కేటాయించడానికి భూములు ఒక 4000 ఎకరాలు ప్రభుత్వం తాకట్టులో ఉంచి ప్రపంచ బ్యాంకు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు, హడ్కో దగ్గర రుణాలు తీసుకుంది కాబట్టి ఆ 4000 ఎకరాలు కదిలించడానికి వీల్లేదు. రాబోయే 10 సంవత్సరాల తర్వాత ఆ బ్యాంకు రుణాలు తీర్చేందుకు ఆ భూములు అమ్మడానికి ఉంచామని ముందే ప్రభుత్వం ప్రకటించింది. అమరావతి రాజధాని కోసం బడ్జెట్లో ఒక రూపాయి కూడా కేటాయించలేదు. అమరావతి రాజధానికి ప్రజల నుంచి వసూలు చేసిన పన్నుల నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు చేయడం లేదు. భవిష్యత్తులో చెల్లింపులు, రుణ చెల్లింపులు కూడా రూపాయి కూడా ఖర్చు చేయరు. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని ముందే చెప్పారు. ఇక ఇప్పటికే సేకరించిన 29 గ్రామాల్లోని 34,000 ఎకరాలతో పాటుగా మరో 15 గ్రామాల్లో 44,000 ఎకరాలు భూ సమీకరణ ద్వారా, land pooling ద్వారా తీసుకునేందుకు రాష్ట్ర కేబినెట్ CRDAకి అనుమతించింది. ఇప్పటికే ఆ 15 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి రైతుల అభిప్రాయాలన్నీ తీసుకున్నారు. ప్రతి రైతు అభిప్రాయాన్ని పర్సనల్గా తీసుకుంటే 34,000 ఎకరాల భూములు ఇవ్వడానికి రైతులు ల్యాండ్ పూలింగ్లో ముందుకు వచ్చారు. అక్కడ మరో ఇంకా 10,000 ఎకరాలకు సంబంధించి రైతులతో మాట్లాడుతున్నారు. వారు కూడా కొన్ని డిమాండ్స్ పెట్టారు. ఆ డిమాండ్స్కి రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉంది. ఎకరాకి 50,000 రూపాయల కౌలు 10 సంవత్సరాల పాటు ఇవ్వడంతో పాటు రైతులకి, రైతు కూలీలకి, బడుగు బలహీన వర్గాలకి 5,000 రూపాయల చొప్పున ప్రతి నెల పెన్షన్ ఇవ్వడంతో పాటు రైతులు, రైతు కూలీల కుటుంబాలకి హెల్త్ కార్డులు, వారి పిల్లల చదువులు ప్రభుత్వం భరిస్తుంది. ఇక రైతులు తీసుకున్న వ్యవసాయ రుణాలు 1.5 లక్షల వరకు మాఫీ చేయబోతా ఉన్నారు. ఇది ఒక మంచి బెనిఫిట్ రైతులకి. ఇక రైతులు డిమాండ్ చేస్తున్నట్టు ఇన్నర్ రింగ్ రోడ్డుకు లోపల, రైల్వే ట్రాక్ లోపల పరిహారంగా భూములు ఇవ్వండి అంటున్నారు. అది అందరికీ సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పటికే అమరావతి రాజధాని పల్నాడు జిల్లాలో విస్తరించారు. హైదరాబాద్ ఏదైతే విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి ఉందో ఆ రహదారిని 6 లైన్స్గా మార్చి కంచికచర్ల నుంచి రాజధానిలోకి ప్రవేశించే విధంగా అమరావతి రాజధానిని విస్తరించారు. తెలంగాణ నుంచి కూడా భారీ ఎత్తున పెట్టుబడులు అమరావతి రాజధానికి రాబోతా ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ నుంచి వచ్చేవారు కూడా విజయవాడలోకి వచ్చే పని లేకుండానే అమరావతి రాజధానికి నేరుగా వెళ్ళడానికి 5 మార్గాలు సిద్ధం చేస్తామన్నారు. ఇప్పటికే వెస్ట్ బైపాస్ అందుబాటులోకి వచ్చింది.
మూలపాటు దగ్గర వైకుంఠపురం వరకు మరో బ్రిడ్జి రాబోతూ ఉంది. ఆ ఎగువ ప్రాంతంలో మరో ఇన్నర్ రింగ్ రోడ్డు మీద ఒక బ్రిడ్జి, అవుటర్ రింగ్ రోడ్డు మీద మరొక బ్రిడ్జి రాబోతూ ఉంది. జగ్గయ్యపేట నుంచి నేరుగా సత్తెనపల్లి వెళ్లేందుకు అవసరమైన వేలాద్రి వద్ద బ్రిడ్జి నిర్మాణంలో శరవేగంగా కొనసాగుతోంది. ఇక అమరావతి రాజధాని రైతులకు సంబంధించి వారి అభిప్రాయాలు తీసుకొని బెటర్ ప్యాకేజ్, గతంలో 29 గ్రామాల రైతులు భూములు ప్లాట్లు ఇచ్చే విషయంలో కొంత గందరగోళం జరిగింది, కొంత లేట్ అయింది. అయితే 29 గ్రామాల్లో 98% మంది రైతులకి ప్లాట్స్ కేటాయించారు. వివాదాల్లో ఉన్న భూములు అన్నదమ్ములు సరైనగా షేర్ చేసుకోకపోవటం వల్ల ఆ భూమి ఇప్పుడు ఈ ప్లాట్ ఎవరికి రిజిస్ట్రేషన్ చేయాలి అనే విషయం మీద కోర్టు కేసులు ఉన్న భూములు 1-2% మాత్రమే మిగిలాయి. ఇక రాబోయే రోజుల్లో భూ సమీకరణలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా భూ సమీకరణ చేయబోతా ఉన్నారు. ఎండోమెంట్ ల్యాండ్, అసైన్మెంట్ ల్యాండ్, లంక భూములు ప్రతిదీ రిజిస్ట్రేషన్ చేయబోతా ఉన్నారు. రైతుకి పరిహారం గతంలో అమరావతి రాజధానిలో రైతులకి ఎంతైతే ల్యాండ్ పూలింగ్లో ఇచ్చారో అదే ల్యాండ్ షేరుగా రైతులకు ఇవ్వబోతా ఉన్నారు. 10,000 ఎకరాలు ప్రభుత్వం చేతిలోకి మిగలబోతా ఉంది. ఆ 10,000 ఎకరాల్లో 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, 2,500 ఎకరాల స్మార్ట్ సిటీ IT corridor, దాదాపు 5 లక్షల మందికి ఉపాధి కల్పించే కారిడార్ రాబోతా ఉంది. మరో 2,500 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. వచ్చే నెలలోనే CRDA నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతా ఉంది. నెల రోజుల్లోనే land pooling పూర్తి చేయబోతా ఉన్నారు. రైతులు ఈ ఏడాది పంటలు కూడా వేసుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఈ ఏడాది కౌలు చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. కొద్ది రోజుల్లోనే 1 వీక్లోనే నోటిఫికేషన్ రాబోతా ఉంది. రైతు సోదరులు ఇక పంటలు ఆ గ్రామాల్లో ఏవైతే గ్రామ సభలు నిర్వహించారో ఆ గ్రామాల్లో పంటలు వేసుకునే అవసరం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి గురించి మరో బిగ్ అప్డేట్ రాబోతా ఉంది. దాని గురించి మరో వీడియోలు తెలుసుకుందాం.